Hi bro, ఆంధ్రప్రదేశ్ నెక్స్ట్ ముఖ్యమంత్రి ఎవరు అనుకుంటున్నారు మీరు?
చెప్పండి బ్రో. చంద్రబాబు.
ఎందుకు చంద్రబాబు నాయుడు అనుకుంటున్నారు?
ఆయన కావాలనుకుంటాను కాబట్టి.
అంటే డెవలప్మెంట్.
హాయ్ అండి.
చెప్పండి.
ఏపీలో ఎక్కడి నుంచి వచ్చారు?
కర్నూలు.
కర్నూలు. మీది కాన్స్టిట్యున్సీ ఏంటి?
ఆళ్ళగడ్డ.
అక్కడ మీకు టీడీపీ ఎక్కువ బలంగా ఉందనుకోవచ్చా, మన వైఎస్ఆర్సీపీ?
టీడీపీ.
టీడీపీ ఇప్పుడు అధికారంలోకి వస్తే ఎటువంటి అభివృద్ధి జరుగుతుంది అనుకోవచ్చు?
డెవలప్మెంట్.
ఏం జరుగుతుంది?
IT.
IT development జరుగుతుంది. ఓకే, ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే విద్యార్థుల కొరత అంటే ఎక్కడైతే వలస వెళుతున్నారో అది తగ్గుతుందా?
తగ్గుతుంది.
ఓకే, ఇంకా అంతేకాకుండా మనకి టీడీపీ నుంచి చాలా మేనిఫెస్టో అయితే చేశారు. సో అవన్నీ నెరవేర్చుకోవచ్చా?
అవును.
జగన్ అధికారంలోకి రాకముందు సంపూర్ణ మద్యపాన నిషేధం అన్నాడు. సో ఇప్పుడు అధికారంలోకి వచ్చినాక అది ఏ మేరకు తగ్గింది?
ఏం తగ్గలేదు.
ఉద్యోగ అవకాశాలు ఎలా ఉన్నాయనుకోవచ్చు బ్రో? అంటే ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు కదా, ఎవ్రీ ఇయర్ జనవరిలో క్యాలెండర్ ఇస్తామని ఇచ్చారా?
అవును. ఇయ్యలేదు.
సో స్పెషల్ స్టేటస్ తీసుకొస్తామని చెప్పారు. సో నిజంగానే తీసుకొచ్చారు అనుకోవచ్చా సెంట్రల్ నుంచి?
లేదు.
సో అదే విధంగా చూసుకుంటే ఎవ్రీ ఇయర్ జాబ్ క్యాలెండర్స్ అనేది జనవరిలో రిలీజ్ చేస్తామన్నారు, ఉద్యోగాలు ఇస్తామన్నారు. వాలంటీర్ ఉద్యోగాల వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయనుకుంటున్నారు?
ఏం ఉపయోగం లేదు.
175 సీట్లకు 170 సీట్లు నిజంగా గెలుస్తారని అనుకుంటున్నారా?
లేదు.
మరి ఎన్ని సీట్లు గెలిచే ఛాన్స్ ఉంది అనుకుంటున్నారు?
డిపాజిట్ కూడా రావు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు జగన్ కి మధ్య తేడా అంటే మీరు ఏం చెప్తారు?
చంద్రబాబే మేలు అనుకుంటున్నాను.
వాళ్ళు ఇద్దరి మధ్య తేడా.
తేడా ఏముంటుంది? విజనరీ.